shajivarghese ఓ English professor. బెంగళూరులోని క్రైస్ట్ యూనివర్సిటీలో పనిచేస్తుంటారు. ఓ రోజు సాజీ తన క్యాంపస్లో నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఎక్కడి నుంచో పొగ తనను ఉక్కిరిబిక్కిరి చేసేసింది. యూనివర్సిటీ వాచ్మెన్ క్యాంపస్లో కొబ్బరాకులను తగలబెట్టేస్తున్నారు. ఆ మంటలు సాజీలో ఆలోచనలు వేడెక్కించాయి. కొబ్బరాకులన్నీ వృధాగా కాలిపోవాల్సిందేనా? వాటి వల్ల ఉపయోగం ఏమీ లేదా అనిపించింది. కొన్నాళ్ల తర్వాత సాజీ పేపర్ చదువుతున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో పాతిక వేల టన్నుల స్ట్రాల్ని పీల్చి అవతల పారేశారు. సాజీకి ఆ స్ట్రాల సమస్యలకి కొబ్బరాకులే సమాధానం అని అనిపించింది. విద్యార్థులతో తన ఆలోచన పంచుకున్నారు. కొబ్బరాకులతో రకరకాల స్ట్రాలను రూపొందించారు. సన్బర్డ్ స్ట్రాస్ పేరుతో కంపెనీ ప్రారంభించారు. అమెరికా, ఇంగ్లాండ్ లాంటి దేశాల నుంచి ఆర్డర్లు వచ్చాయి. నలభై ఐదు దేశాల నుంచి వచ్చిన పర్యావరణ స్టార్టప్లతో పోటీపడి క్లైమేట్ లాంచ్ ప్యాడ్ అవార్డు గెలుచుకుంది ఈ స్టార్ట్. ఎదురయ్యే ప్రతి సమస్యకి ఓ పరిష్కారం ఉంటుంది. మన ఆలోచనలకు పదును పెడితే ఆ పరిష్కారం మన ముందుంటుంది.